నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాల ఆవరణంలో అంగరంగ వైభవంగా శ్రీ పూర్ణ పుష్కలంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప స్వామి మహాపూజ, గణపతి పూజ, సుబ్రహ్మణ్య స్వామి పూజ కార్యక్రమం సామూహిక మహాపడిపూజకు నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Nizamabad rural MLA doctor R Bhupath Reddy విచ్చేసి మహాపడిపూజను పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ యొక్క పూజకు మండల కేంద్రంలోని అన్ని గ్రామాల నుండి వందలాది మంది అయ్యప్ప స్వాములు రావటం జరిగిందని, ఉదయం 10 గంటలకు నవవిధ అభిషేకములు, 1 గంటకు పదునెట్టాంబడి పూజ మరియు 2 గంటలకు మహాభిక్ష ప్రసాదం నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో మహిళలు, యువకులు, భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారని అందరికీ అయ్యప్ప స్వాముల కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో దర్పల్లి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్న బాలరాజు, గురుస్వాములు రామరెడ్డి, గడ్డం తిరుపతి రెడ్డి, అంకమానంద్, నూకల గంగాధర్, పాము సత్యనారాయణ, దువ్వ భూమేష్, అర్చకులు కులకర్ణి శ్రీనివాస్, గురులింగం శివయ్య, దర్పల్లి అయ్యప్ప సేవా సమితి గ్రామ అభివృద్ధి కమిటీ మరియు గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
గతం పాపం, గతం దుఃఖం, గతం దారిద్ర్యమేవ చ, గతం దారిద్ర్యమేవ చ.
స్వామియే శరణమయ్యప్ప. విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుధా శివప్రసాద నిరతం శాస్తారం స్వామియే శరణమయ్యప్ప. సర్వవిఘ్నహరం దేవం శాస్తారం స్వామియే శరణమయ్యప్ప. అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మదిష్టార్థదాతారం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. ఓం పాండేశవంశతిలకం కేరళే కేళి విగ్రహం ఆర్తత్రాణకరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. పంచరథ్యాఖ్యమేతద్యో నిత్యం శుద్ధం పఠేన్నరః సప్తజన్మకృతం.